Hey guys, welcome back to my channel. ఈరోజు నేను ఓల్డ్ ట్రెడిషనల్ రెసిపీ కజ్జికాయలు చేస్తున్నాను. ఇప్పుడున్న జనరేషన్ పిల్లలకి అంతగా పరిచయం లేని వంటకం అని అనుకుంటున్నాను నేను. నార్మల్గా కజ్జికాయలు పైన లేయర్ గట్టిగా వస్తూ ఉంటుంది. అలా రాకుండా స్మూత్గా రావటానికి మేము ఇక్కడ మైదా గోధుమ పిండి వాడకుండా రేకులు రుద్దుకోవటానికి ఒక సీక్రెట్ ఇంగ్రీడియంట్ వాడుతున్నాము. ఫుల్ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. గోధుమ పిండి మైదా పిండితో చేసిన దానికి మేము చేసే వాటికి చాలా తేడా ఉంటుంది. నేను ఇక్కడ 1 కిలో పల్లీలు అలానే 1 కిలో బెల్లం తీసుకున్నాను. ఇలా సన్నని మంట మీద పల్లీలని వేయించుకోవాలి. ఇలా అన్నింటినీ వేయించేసుకున్నాను నేను. అన్నింటినీ వేయించుకున్న తర్వాత ఇలా పొట్టు తీసేసుకోవాలి. చాలామందికి ఈ రెసిపీ తెలిసే ఉంటుంది, తెలియదని కాదు, కాకపోతే మేము ఎలా చేసుకుంటాం అనేది చూపిస్తున్నాను. ఇలా పొడి చేసి పెట్టుకున్న బెల్లాన్ని బుడ్డల్ని రెండింటిని కలిపి మిక్సీ పట్టుకోవాలి. కొద్దిగా లైట్గా పలుకులుగా పట్టుకోవాలి.
కొంచెం కలర్ నీళ్ళు.
మేము ఇక్కడ రేకులు చేయటానికి పేని రవ్వను వాడుతున్నాము. పేని రవ్వను తీసుకొని ముందుగా సాల్ట్ అలానే కొద్దిగా ఆయిల్ వేసి బాగా కలపాలి, ఉండలు లేకుండా.
ఆయనతో కొట్టేసిపోతారు. ఇదంతా అప్పుడు తినముందుకే పోతుంది, మళ్ళీ అన్నం పెట్టుకుంటే పోతుంది.
ఇలా కలుపుకున్న తర్వాత వాటర్ పోసుకోవాలి. కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలి.
అదైతే ఇసుకపోతుంది నీళ్ళలో అవుతాను. రేపు తెలక తెచ్చినాడు పరమనాన్ని.
ఈ పిండిని కొద్దిగా లూజ్గానే కలుపుకోవాలి, ఎందుకంటే బాగా నానాలి కదా.
ఎప్పుడు తెచ్చినాడు, ఎప్పుడు బచ్చాలు.
పిండిని ఇలా బాగా ప్రెస్ చేస్తూ కలుపుకోవాలి.
ఇది బాగా ఒక 1 అవర్ పాటు అయినా నానాలి, అప్పుడే రేకులు చేసుకోవడానికి వస్తుంది. చూడండి, 1 అవర్ తర్వాత ఇలా ఉంది పిండి. దీనిని బాగా ఒత్తుకోవాలి. ఎంత బాగా కలిపితే ఈ పిండి అంత స్మూత్గా వస్తుంది. తర్వాత పిండిని బాగా కలుపుకున్న తర్వాత ఏ సైజ్ రేకులు కావాలో ఆ సైజ్కి తగినట్టు పిండిని చిన్న చిన్న ఉండలుగా చేసుకోవాలి. మేము అన్నీ ఒకేసారి చేసుకోవట్లేదు, కొన్ని మాత్రమే చేస్తున్నాం ఉండలు. ఫైనల్గా ఉండలు ఇలా ఉన్నాయి. బెల్లంతో చేస్తున్నాం కాబట్టి అప్పటి వరకు లేని ఈగలన్నీ వచ్చేసాయి. ఇలా ఉండల్ని చేసుకున్న తర్వాత గోధుమ పిండి పొడి పిండి వేసుకొని కొద్దిగా రేకులు ఇలా రుద్దుకుంటున్నాము. ఈ రేకుల్ని రుద్దడానికి కొంతమంది ఆయిల్ కూడా యూస్ చేస్తారు. మేమైతే ఎప్పుడైనా ఇలా పొడి పిండినే యూస్ చేస్తాము. రేకులని కొద్దిగా మందంగానే రుద్దుకోవాలి, అప్పుడే బాగా పొంగుతాయి. రేకులు రుద్దుకున్న తర్వాత ఇలా పొడి, అందులో ఆల్రెడీ మిక్సీ పట్టు పెట్టుకున్న పొడి ఉంది కదా, ఆ పొడిని ఇందులో ఫిల్ చేసి వీడియోలో చూపిస్తున్న విధంగా అల్లుకోవాలి. పౌడర్ తక్కువ వేసుకుంటే ఈ కజ్జికాయలు అనేవి బాగా పొంగుతాయి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. రేకులు కొంచెం మందంగానే రుద్దుకోవాలి, మరీ పతలాగా రుద్దుకుంటే అంతగా అనిపించదు. ఇలా కజ్జికాయలు చేసుకోవాలి. వీటిని ఇప్పుడు కట్టెల పొయ్యి మీద వేయించుకుంటున్నాం మేము. చూడండి, ఇలా ఒక బాండి పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత కజ్జికాయలు ఇలా వేయించుకోవాలి. నా వీడియోస్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయి, చూడండి. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఈ రెసిపీ ఆల్రెడీ మీకు తెలిసి ఉంటే స్కిప్ చేయండి, తెలియని వాళ్ళు ఫుల్ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఇలా కజ్జికాయలు లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇంకోసారి వేసుకుంటున్నాం మేము. పిల్లలకి ఈవినింగ్ స్నాక్స్గా చాలా బాగుంటాయి, హెల్తీగా కూడా ఉంటుంది. ఇప్పుడున్న జనరేషన్ పిల్లలకి ఇవేమీ అవసరం లేదు, జంక్ ఫుడ్ ఉంటే చాలు అన్నట్టు ఉంటుంది. ఏం తింటారంటే ముందుగా గుర్తొచ్చేవి జంక్ ఫుడ్స్ మాత్రమే. పిల్లలే కాదులేండి, పెద్దలు కూడా అలానే ఉన్నారు. ఇంకా అన్నింటినీ ఇలానే వేయించేసుకోవాలి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఒక కొత్త రెసిపీతో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్ బాయ్.